జై తెలంగాణ, జై కేసీఆర్. ఈరోజు నర్వా మండలంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నర్వా మండల ముఖ్య కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించిన తొలి శాసన సభ్యులు మక్తల్ శ్రీ రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా నారాయణపేట్ తొలి శాసనసభ్యులు అన్న రాజేంద్ర రెడ్డి గారు, మరి అదేవిధంగా ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు, వేదికను అలంకరించిన మార్కెట్ చైర్మన్లు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఒక విషయము మనకందరికి తెలిసే విషయమే, రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెలంగాణ కానీ మన మక్తల్ కాన్స్టిట్యున్సీ కానీ ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో పరిస్థితులు ఏ విధంగా ఉండేవో ఒక్క దాన్ని తిరిగి మనం అందరం ఆలోచన చేసుకుందాం. ఎందుకొరకంటే ఒక రాజకీయ పార్టీ కాదు, మన తెలంగాణ ప్రజల గోస చూసి, మన యొక్క ఆత్మహత్యలు చూసి, ఇవన్నింటిని చూసి చలించిపోయిన మన కేసీఆర్ గారు కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. ఎందుకొరకంటే బాగా ఆలోచించుకోండి, నేను చెప్పిన విషయాలు ఏ ఒక్కటి తప్పు ఉందని నన్ను అడగండి. ఎందుకొరకంటే మనం ఈ రోజు మనము తెలంగాణ ప్రభుత్వంలో అన్ని విధాలు అనుభవించి ఈ రోజు చిన్న చిన్న విషయాలను ఏదో తప్పుగా ఆలోచన చేసుకొని ఒకరి మీద ఒకరు ఉనక ఈరోజు కేసీఆర్ గారిని మనము అన్యాయం చేసి ఒక దుఃఖ సాగరంలో ముంచేసినాము ఇప్పుడు. ఎందుకొరకంటే గతంలో ఉన్న పరిస్థితులేంది, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మనము ఈ అభివృద్ధి ఫలాలు ఏ విధంగా వస్తున్నాయి, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, అదేవిధంగా మిషన్ కాకతీయ ద్వారా చెరువులను తవ్వించి, మరి అదేవిధంగా మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళు ఇచ్చి, ఇక రైతు బంధు ఇచ్చి, అదేవిధంగా రైతు బీమా, రకరకాల పథకాలు ఈరోజు చిన్న పాప కడుపులో ఉండే పాప కాడికి వెళ్ళి చనిపోయే ముసలోని వరకు ఎవరికి ఏ సమస్యలు ఏం కావాలి, రైతులకు ఏం కావాలి, రైతు కూలీలకు ఏం కావాలి, ఊర్లు ఎట్లా ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు గ్రామాలను పట్టణాలుగా తయారు చేసిండు. ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, మంచి భవనాలు. ఈరోజు ఈ విధంగా అభివృద్ధి చెందిన పరిస్థితి లోపల మన చిన్న చిన్న తగాదాల వల్లనే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. కనుక నేను చెప్తున్నా, ఈ ఏదైతే ఈరోజు కాంగ్రెస్ గొప్పతనం కాదు, ఈరోజు రేవంత్ రెడ్డి గొప్పతనం కాదు, మనమై మనము వాళ్ళ చేతులకు అధికారం ఇచ్చినాం. ఏదో చిన్న చిన్న పొరపాట్ల వలన. ఎందుకొరకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల వలన మీరు ఏదో వస్తారని అనుకున్నారు, కానీ ఒక్క హామీ అని అమలు చేస్తున్నాడా? ఈ రోజు పెళ్లిళ్ళు అవుతున్నాయి. కళ్యాణ లక్ష్మి అని మన కేసీఆర్ గారు ఇస్తుండే కళ్యాణ లక్ష్మి పథకం లేదు, తులం బంగారం అన్నాడు, అది లేదు. ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నా, ఖచ్చితంగా ఈ ఆడపడుచుల సాధన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కలుగుతుంది నేను చెప్తున్నా, ఖచ్చితంగా నేను చెప్తున్నా. ఖచ్చితంగా ఈ రోజు ముసలి వాళ్లకు రెండు వేల పెన్షన్ అన్నాడు, నాలుగు రెండు వేల పెన్షన్, నాలుగు వేల పెన్షన్ అన్నాడు, ఇంతవరకు అది లేదు. అదేవిధంగా ఇంట్లో ఉండే ప్రతి ఒక్క మహిళకు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పిండు, అది లేదు, ఏది లేదు. అదేవిధంగా రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానన్నాడు, ఏది లేదు. ఒక్క పథకం అన్నా అమల్లో ఉన్నదా? ఒక ఆలోచన చేసుకోండి. ఇంకో విషయం కూడా చెప్తున్నా నేను, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఒకవేళ మీరు తప్పి ఈరోజు ఎంపీ ఒకవేళ ఎంపీ స్థానానికి మీరు మళ్ళీ ఛాయిస్ ఇచ్చిందనుకోండి, ఖచ్చితంగా రేపు బీజేపీ తోటి కుమ్ముకై మన మీటర్ మోటార్లకన్ని మీటర్లు ఫిక్స్ చేస్తాడు. బాగా ఆలోచన చేసుకోండి. బీజేపీకి వేసినా కాంగ్రెస్కి వేసినా ఖచ్చితంగా మన మోటార్లకు మీటర్లు ఫిట్ చేస్తారు. ఇంకో విషయం చెప్తున్నా, ఈ రోజు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రాజెక్టులు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కానీ ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, మేము తెచ్చినామంటారు, బీజేపీ వాళ్ళు ఏమంటారు, మేము తెచ్చినామంటారు. వాస్తవంగా ఎవరు తెచ్చిర్రో ఒక్క పని మీరు ఆలోచన చేసుకోవాలి. కళ్ళ కట్టినట్టు మనకు ప్రతి ఒక్క ప్రాజెక్టు ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యి కాలువల కొరకు కూడా టెండర్లు అయి ఉన్న పరిస్థితిలో కూడా మనం తప్పిదాల వలన ఈరోజు ప్రభుత్వాన్ని ఓడగొట్టుకొని మనం ఇబ్బందుల పాలవుతున్నాం. ఇది కాంగ్రెస్ యొక్క పరిపాలన విధానం. ఒకవేళ మళ్ళీ మన కాంగ్రెసే అనుకుంటే మళ్ళీ మొదటికి వస్తుంది. మనం ఇంతకుముందు మన బతుకు ఏ విధంగా ఉండేనో ఖచ్చితంగా మళ్ళీ ఆ పరిస్థితికి వస్తుంది. మళ్ళీ పట్టు పట్టించుకునే నాదుడు లేకుంటాడు ఎప్పుడు. కానీ మీకు ఒక్కటి ఆలోచన చేసుకోండి, ఈ ఏవైతే ఓడిపోయిన ఈరోజు మాజీ ఎమ్మెల్యేలు అందరూ ఇంతకుముందు ఏ విధంగా మీ కాన్స్టిట్యున్సీలో ఉండి ప్రతి ఒక్క విషయానికి ప్రతి ఏ మంచి కానీ చెడు కానీ మీ అందరూ ఉండి వాళ్ళు ఎలో మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసారు. ఈ రోజు ఆలోచన చేసుకోండి, ఈ రోజు గెలిచిన ఎమ్మెల్యేలు ఫోన్లు కూడా ఎత్తలేరంట, ఒక్కదానికి కూడా వాళ్ళు మీ మీతో పాటు తిరగడం లేదు వాళ్ళు. అది నిజమా కాదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈ రోజు ఫోన్లు ఎత్తలేరంటే రేపు మీకు ఏం న్యాయం చేస్తారు అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇక బీజేపీ ప్రభుత్వం అయితే మీరు చూస్తూనే ఉండరు. మేము పార్లమెంటులో మన తెలంగాణ గురించి ఏదైతే బీఆర్ఎస్ ఎంపీలే మాట్లాడడం జరిగింది, నలుగురు బీజేపీ ఎంపీలు, ముగ్గురు కాంగ్రెస్ ఎంపీలు ఒక్కరోజు కూడా తెలంగాణ ప్రజల గురించి కానీ తెలంగాణ సమస్యల గురించి కానీ ఒక్కరోజు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే మేము చూసినాము, మనం పండించిన పంటలు ఏదైతే మన కేసీఆర్ గారి యొక్క ఆలోచన విధానంతో ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ ప్రాజెక్టులు కానీ నీళ్ళ విషయంలో కానీ ఈరోజు విచిత్రమైన పంటలు పండి మనకి ఈ పది సంవత్సరాల లోపల.
ఏదో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అరవై లక్షల మెట్రిక్ టన్నుల పంటను ఈ రోజు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల పంటకు తెచ్చిన ఘనత మన కేసీఆర్ గారిది. ఈ క్రమంలో ఏదైతే పంటలు మన స్టేట్ గవర్నమెంట్ ఎంతైతే కొనాలో కెపాసిటీ అంతకు మించి పంటలు ఉండడం ద్వారా ఎఫ్సిఐ కొనాలి, ఏదైతే కేంద్ర ప్రభుత్వ ఆహార సంస్థ కొనాలి, దాని గురించి మేము కేంద్ర ప్రభుత్వాన్ని అర్థించడం జరిగింది. అయినా నాయనా మా తెలంగాణ రైతులు పంటలు ఈ విధంగా వస్తున్నాయి, మా పంటలు కొనాలి అంటే మీరు పంటలు కొన్నా మీ పంటలు మంచిగా నాణ్యంగా ఉంటేనే మేము కొంటాము, నూకలు కాకుండా ఉంటేనే కొంటాము. నూకలైన బియ్యాన్ని మేము కొనము అంటే మరి నూకలైన బియ్యాన్ని ఏం చేయాలి మేము అంటే నూకలైన బియ్యాన్ని తీసుకుపోయి మీ తెలంగాణ ప్రజలకు పెట్టుకోండి అని బీజేపీ వాళ్ళు చెప్పిండ్రు. బాగా అర్థం చేసుకోండి, మన తెలంగాణ ఓట్లు కావాలి కానీ మన ఓట్లు మాత్రం వాళ్ళు కొనరు. ఇటువంటి.